నమస్తే రైతులందరికీ. ఇక్కడ చూడండి, ఇక్కడ సైడ్ అయితే రోడ్డు ఉంది, వెహికల్స్ అయితే వెళ్తూ పోతూ ఉంటాయి. ఇక్కడ చూడు జి- ఆ, పత్తి పంటలు వచ్చేసి జింక జింక చూడండి ఏ విధంగా ఉంది, మీకు కనబడుతుంది చూడండి. ఇంత డేర్గా అసలు ఇక్కడ చూడండి. అసలు ఇక్కడ ఉట్కూరు మండలం కానీ ఈ ప్రాంతంలో చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు రైతులు. నైట్ టైంలో కూడా వీటిని కాయడానికి అయితే ఆ, వెళ్తున్నారు. అంత ఘోరమైన పరిస్థితి చూడండి. మనం ఎంత దగ్గరికి వెళ్ళినా అది ఒక డిస్టెన్స్, మనం రాయి ఎక్కితే ఎంత దూరంకి వెళ్తుందో అంతవరకు పోయి ఆగుతుంది చూడండి. ఇక మళ్ళీ అక్కడ ఆగింది చూడండి. ఇప్పుడు మళ్ళీ మనం కొద్దిగా ముందరకి వెళ్తే ఇగో ఇంత ధైర్యంగా అసలు ఎట్లా చూడండి. ఇక అది చూడండి ఎంత ఒక అసలు మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆగుతుంది చూడండి. ఇది పరిస్థితి. ఇక్కడ చాలా ఇబ్బంది అయితే రైతులు అయితే పడుతున్నారు. ఇగో మళ్ళీ అటు అటు వెళ్ళి ఆగింది చూడండి. వీటి నుంచి కాపాడడానికి గవర్నమెంట్ ఏదైనా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము.